మేడ్చల్ జిల్లా షామీర్పేట్ మండలం తహసీల్దార్ కార్యాలయంలో ఉన్న లాల్గాడి మలక్పేట్ గ్రామంలో ముప్పై తొమ్మిది ఎకరాల భూమిని కొనుగోలు చేసిన మువ్వా రామశేషగిరిరావు బాధితుడి నుండి గతంలో తహసీల్దార్ హోటల్లో పది లక్షల రూపాయలు తీసుకోగా అలాగే సంతకం పెట్టడానికి ఇబ్బందులు పడుతూ ఉంటే షూరిటీ కింద ఇరవై లక్షల రూపాయల చెక్కును సత్యనారాయణ గౌడ్ తహసీల్దార్ తీసుకుని మరీ జోబులో పెట్టుకున్నాడు. అది చాలనట్టుగా గత ఆరు నెలల క్రితమే ఏసీబీ అధికారులు హెచ్చరించిన బుద్ధి మారకుండా వసూళ్ల దందాలో దూసుకుపోతూ ఏసీబీ దాడుల్లో పది లక్షల రూపాయల నగదు డ్రైవర్ బద్రి తహసీల్దార్ ఆదేశాల మేరకు తీసుకుంటుండగా ఏసీబీ అధికారులకు చిక్కిన షామీర్పేట తహసీల్దార్ మజీద్ అలీఖాన్ నగదు పది లక్షల రూపాయలు సీజ్ చేసి విచారణ చేస్తున్నట్లు తెలియజేశాడు.
ఆఫ్ ల్యాండ్ ఉంది. సో ఆ ల్యాండ్ వాళ్లకు ధరణిలో అప్లోడ్ చేయడానికి గాను మరియు పాస్బుక్స్ ఇష్యూ చేయడానికి గాను తహసీల్దార్ గారు సత్యనారాయణ గారిని అప్రోచ్ అయ్యారు. తహసీల్దార్ గారిని అప్రోచ్ అయితే ఆయన ఇంతకుముందు కూడా ఒక టెన్ ల్యాక్స్ తీసుకున్నారు. సో ఈ రోజు టెన్ ల్యాక్స్ ఇస్తుండగా పట్టుకున్నాము. సో ఆయన ఆయనతో మాట్లాడారు. తర్వాత వాళ్ళ డ్రైవర్ తీసుకుంటుండగా పట్టుకున్నాము. డ్రైవర్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, మీరు తీసుకోండి, కలెక్ట్ చేసుకోండి అంటే వాళ్ళ దగ్గర తీసుకుంటుండగా ఏసీబీ వాళ్ళు ట్రాప్ చేసి పట్టుకున్నాము.
ఎక్కడ తీసుకుంటారు?
ఇక్కడే తహసీల్దార్ ఆఫీస్ బయట కార్లు కూర్చొని తీసుకుంటున్నాడు, ప్రెమైసెస్ లో, ఆఫీస్ ప్రెమైసెస్ లో.
ఎంత సార్ అమౌంట్? సార్ ఓవరాల్గా పది లక్షలు డిమాండ్ చేశారా ఇంకేమన్నా?
ఓవరాల్ గా థర్టీ ల్యాక్స్ డిమాండ్ చేశారు. ఆల్రెడీ టెన్ తీసుకున్నారు, ఇప్పుడు పది తీసుకున్నారు. పది తీసుకుంటుండగా పట్టుకున్నాం, బ్యాలెన్స్ టెన్ ఇచ్చేది.
ఇక్కడ ఎక్కడ సోదాలు ఇక్కడ జరిగింది సార్?
ఇంకా తహసీల్దార్ గారి ఇక్కడ ఒక ఇల్లు ఉంది, మరి కరీంనగర్ లో కూడా ఇంట్లో కూడా తహసీల్దార్ ఇంట్లో సోదాలు చేస్తాం.
ఈయన డ్రైవర్ అయిన సొంతం బొమ్మడిది అన్నట్టు సమాచారం సార్ అది.
మేబీ ఉండొచ్చండి రిలేషన్. ఈయన ప్రైవేట్ డ్రైవర్ అండి, భద్రయ్య అనేసి private driver. So private driver దగ్గర ప్రైవేట్ డ్రైవర్ని పట్టుకున్నాము, ఇద్దరిని కస్టడీలో తీసుకున్నాము.
సార్ అది అక్కడ కరీంనగర్ వాళ్ళ ఇంట్లో ఏమన్నా ఇంకా సోదరు
వాళ్ళ ఇంట్లో సోదాలు స్టార్ట్ అవుతాయండి, ఆల్రెడీ వెళ్తుంది మా టీము సోదాలు. ఓకే.
సార్.
సార్
గుంటూరు జిల్లా నిడుపురోలు గ్రామం.
అన్న జర ఫోన్
నేను లాల్ నేను లాల్గాడి మలక్పేటలో రెండు వేల ఆరో సంవత్సరంలో ముప్పై ముప్పై తొమ్మిది ఎకరాల భూమి కొనుగోలు చేశా త్రూ సేల్ డీడ్. అందులో పది ఎకరాలు నా పార్ట్నర్ జగదీష్ వేరే వారికి ఇచ్చేసాం. నా పేరు ఇరవై తొమ్మిది ఎకరాలు ఉంది. రెండు వేల పదమూడులో నాకు ఎంఆర్ఓ గారు పాస్బుక్లు ఇష్యూ చేశారు. ధరణి ధరణీలు ఎక్కించమని ఎంఆర్ఓ గారి దగ్గరికి వన్ ఇయర్ బ్యాక్ వచ్చాను నేను. పది లక్షలు అడిగారు ముందు, పది లక్షలు ఇచ్చేసాం. సంవత్సరం బట్టి తిప్పుతున్నారు వారు, ఇదిగో రోజు రేపు, ఇదిగో రోజు రేపు అని. ఇంకా ముప్పై లక్షలు డిమాండ్ చేశారు. ఒక పది రోజుల నాడు ఇదిగో నేను ఇరవై లక్షల రూపాయలు చెక్కు రాసి ఇచ్చా అడ్వాన్స్గా, ఏదైనా పెట్టుకుని సెక్యూరిటీగా చేయండి, తక్కిన ఇస్తామని. దానికి చెక్కు ఆయన జేబులో పెట్టుకున్నాడు, ఇంతవరకు స్పందన లేదు. వాళ్ళు మళ్ళీ ఇరవై లక్షలు తెమ్మన్నారు, పది లక్షలు తెచ్చాం.
నేను చే- చేసి పెడతాను. వాళ్ళు చేస్తారు, పది లక్షలు ఇవ్వండి అన్నాడు. పది లక్షలు ఆడ డ్రైవర్ గారికి ఇవ్వమన్నారు. డ్రైవర్ గారికి ఇచ్చాం పది లక్షలు అని తీసుకున్నారు. మా పని మటుకు చేయలేదు వరకు.
డ్రైవర్ పేరు ఏం చెప్పారు?
ఆయన పేరు ఉమ్, బద్రి.
ఆయనకి ఏమని చెప్పిండా అమౌంట్?
ఇంతకుముందు కూడా ఇంతకుముందు పది లక్షలు ఆయనకి ఇచ్చారా?
ఆ, డ్రైవర్కి ఇచ్చాం పది లక్షలు.
ఇంతకుముందు కూడా.
ఆ, ఇంతకుముందు ఎంఆర్ఓ గారికి.
డైరెక్ట్ ఎంఆర్ఓ గారు తీసుకున్నారా?
ఉమ్,
ఎక్కడ?
ఎక్కడ ఇచ్చారు?
ఎక్కడ తీసుకున్నా? ఆఫీస్ బయట?
ఆఫీస్లోనా?
హోటల్ ఎక్కడ కాదు, ఇక్కడ.
హోటల్లో ఇచ్చారు one year back.
One year back.
మొత్తం ఎంత అడిగారు?
నలభై లక్షలు.
ఇప్పటికి ఎంత పుట్టింది?
ఇరవై
ఇరవై చెక్స్ ఇచ్చారా?
ఇరవై ఇరవై లక్షలు చెక్ ఇచ్చాం.
అంటే మొత్తం కంప్లీట్ అయిపోయింది.
ఉమ్.
నలభై లక్షలు ఇచ్చారు మొత్తం కంప్లీట్. ఓకే.